అన్న, ఈరోజు సిద్ధం సభల్లో అనిల్ కుమార్ యాదవ్ గారు చేసిన వ్యాఖ్యలు వినే ఉంటారు. నారా లోకేష్ గారికి వార్నింగ్ ఇస్తున్నానని చెప్పేసి ఆయన ఒక అబ్బకి అమ్మకి పుట్టుంటే దమ్ముంటే రా ఇక్కడ చూసుకుందాం అని చెప్పేసి లోకేష్ని పప్పు అంటూ కూడా సంబోధిస్తూ ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
నిజంగా ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులకు కానీ సిగ్గు శరం అనేది లేదు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది ఒక సభలో, వాళ్ళ ముందు ఉండేది ఒక ప్రజలు, ఆ ప్రజలే రేపొద్దున్న నీకు ఓట్లు వేయాల్సింది కూడా. నువ్వు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే నీకు ఏ రకంగా ప్రజలు ఓట్లు వేస్తారని చెప్పని అనుకుంటా ఉన్నారు. సభల్లో మీరు నుంచుని మీరు ఏం సవాళ్ళు విసురుతారు? నారా లోకేష్ గారిని పప్పు పప్పు అన్నారు. ఆయన యువగళం చేస్తే ఆ వచ్చిన రెస్పాన్స్ చూసి మీరు అందరూ ఎర్రిపప్పులు అయ్యారు. ఆయన పప్పు పప్పు అనడం కాదు, ఓ రకంగా ఆయన ఇప్పుడు నిప్పు అయ్యాడు. దానికి కారణం కూడా మీరే. ఆయన చేసిన యువగళంలో కూడా మీరు రెస్పాన్స్ చూసి మీరు అందరూ ఎర్రిపప్పులు అయ్యారు, కానీ ఆయన పప్పు కాదు. ఇదే అనిల్ కుమార్ యాదవ్ గారికి నేను విజయవాడ నుంచి సవాల్ విసురుతా ఉన్నా, రేపొద్దున నీకు ఇచ్చిన నరసరావుపేటలో ఎంపీగా నువ్వు అక్కడ గెలిచి చూపించు, అప్పుడు నీ నిజాయితీ ఏంటో, నువ్వెంతో, నీ మీద నమ్మకం ఎంత ఉందో, నీ నాయకుడి మీద నమ్మకం ఎంత ఉందో ప్రజల దగ్గర నుంచి అప్పుడు చూద్దాం.
అంటే ఇక్కడ దమ్ముంటే రాబే అంటూ కూడా సంబోధిస్తున్నారు ఈరోజు నారా లోకేష్ని ఉద్దేశించి. ఇక్కడ సిద్ధం సభలో ఎంతమంది జనం ఉన్నారో నీకు తెలుస్తుంది, ఆ వాళ్ళు చేసే శబ్దంతోనే చచ్చిపోతావు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
వాళ్ళు చేసే నిజంగా విఎఫ్ఎక్స్లతో చచ్చిపోతామండి బాబు. ఇవాళ సభ ఎంత ఉంది, దానికి ఆ గ్రీన్ మ్యాట్లు, సభకి ఎవడన్నా గ్రీన్ మ్యాట్లు వేస్తాడు ముందు? అక్కడ ఆ గ్రీన్ మ్యాట్లు ఎందుకు వేసాడు? ఆ జనాలందరినీ చూపించుకోవడానికి. అక్కడ ఎడిటింగ్ అవన్నీ మాఫియా ఎడిటింగ్లు అవన్నీ వచ్చిన జనాలు ఎంతమంది అక్కడ లక్ష మంది ఉంటే ఎడిటింగ్లో వాళ్ళు నాలుగు లక్షల మంది ఐదు లక్షల మందిని చూపిస్తా ఉన్నారు. నువ్వు ఆ గ్రీన్ మ్యాట్లు చేసి సిద్ధం సభ పెట్టు, అప్పుడు చూద్దాం.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మితే మీకు మంచి జరుగుతుంది, Chandrababu నాయుడు నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారన్న?
కొద్దో గొప్ప చంద్రముఖియే బెస్ట్ ఏమో రావణాసురుడి కన్నా కూడా, అంతే కదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక రావణాసురుడితో సమానం. మనం ఆయన ఢీ కొట్టాలంటే ఒక పది మంది ఏకం అవ్వాలి. అలాగే మూడు పార్టీలు ఏకమైనాయి. ఇప్పుడు వాళ్ళకి సిద్ధం సభ నుంచే వాళ్ళు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పనని కూడా బయట ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. అదే జనాలందరూ కూడా
అంటే జగన్ చూస్తుంటే Chandrababu నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, అందుకే ఢిల్లీ పారిపోయి పొత్తులు పెట్టుకుని వస్తున్నాడు నన్ను ఎదుర్కోవడానికి.
పొత్తులు పెట్టుకోవడం ఇప్పుడు చెప్పింది అదే అండి. పొత్తులు పెట్టుకునేది Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికో లేదా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవడానికో కాదు, ప్రజలని కాపాడటానికి. Chandrababu నాయుడు గారికి ముఖ్యమంత్రి అవడం కొత్త ఏం కాదు. పవన్ కళ్యాణ్ గారికి ఆయన రాజకీయాల్లో కాకపోయినా ఆయన చూడని డబ్బు కాదు, ఆయన చేయని ఇది లేదు. ఇంకా ఆయన పిలిస్తే జనాలు ఆయన సభకి ఎంతమంది వస్తారో మీ సభకి ఎంతమంది వస్తారో కూడా చూసుకోండి.
అంటే ఈరోజు భయపడుతున్నారు అని అంటూ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
భయపడే వాళ్ళే భయపడుతున్నట్టు భయపడుతున్నారు భయపడుతున్నారు అని చెప్పని పక్కన వాళ్ళ మీద తోస్తారు. భయపడేది వాళ్ళు, మేమేం భయపడట్లా. మే వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి వాళ్ళ నోట్ల నుంచి బూతులు వస్తున్నాయి. మేము బయట భయపడట్లేదు కాబట్టి శంషేర్గా బయటకు వచ్చి సమాధానం చెప్తా ఉన్నాం. అది
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు, Chandrababu నాయుడు రాజకీయం అంటే దోచుకోవడం పంచుకోవడం లాంటివి, నా రాజకీయం అంటే పేదవాడికి మంచి చేయడం అని చెప్పి ఒకసారి తేడా గమనించండి అని చెప్తున్నారు కదా, మీరు చూసారు కదా, ఏం చెప్తారు అన్న?
ఇదే క్వశ్చన్ లైవ్ డిబేట్ పెట్టి మా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఎవరన్నా డిబేట్కి సిద్ధంగా ఉంటారు. మా ఎమ్మెల్యేల అభ్యర్థుల్లో కానీ, మా పొలిట్ బ్యూరోలు కానీ ఎవరన్నా సరే అందరు రెడీగా ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే క్వశ్చన్ లైవ్ డిబేట్లో అడగమని చెప్పండి, ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ తెలుసుకోమని చెప్పండి. ఎవరు పేదోళ్ళు ఎవరు పెత్తందారులు కూడా ప్రజలే చెప్తారు. ఒక లైవ్ పెడితే డిబేట్కి మా తెలుగుదేశం పార్టీ నుంచి పొలిట్ బ్యూరోలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ అభ్యర్థులు కానీ అందరు రెడీగా ఉన్నారు, జనసేన నాయకులతో సహా.
అంటే ఇక్కడ మరో చారిత్రాత్మక విజయం సొంతం చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయన సవాల్ చేస్తున్నారు. మళ్ళీ నేనే గెలుస్తాను, వైజాగ్ని రాజధానిగా చేస్తానని చెప్పి మాటిస్తూ ఉన్నారు ఆయన.
సీక్రెట్గా అక్కడ సెక్రటరియట్లో పూజలు చేసుకోవడం కాదు, ఎవరికీ తెలియకుండా వైజాగ్ని రాజ వైజాగ్ని రాజధాని చేయాలి అనుకుంటే కనుక మీరు అది సైలెంట్గా పూజలు చేయడం కాదుగా, పబ్లిక్ని పిలుచుకోవాలిగా, మీ కార్యకర్తలను పిలుచుకోవాలిగా. మీ నాయకుల మటుకు వచ్చి లోపలికి వెళ్ళి ఏదో క్షుద్ర పూజలు చేసినట్టు పూజలు చేసుకుని బయటకు వచ్చేస్తే అయిపోద్ది అది. అది ఇంక రాజధాని ఏ రకంగా అవుతుంది? వాళ్ళు మాకు వద్దురా బాబు రాజధాని అంటే ఆడ పెడతాను ఆడ పెడతాను అంటే వాళ్ళే ఆ విశాఖపట్నం ప్రజలే ఒప్పుకోవట్లా. అమరావతి పరిస్థితి చూసి రేపొద్దున విశాఖపట్నం కూడా ఇలాగ అయిపోద్దని చెప్పనని వాళ్ళు భయపడి మాకు ఆ పరిస్థితి తెచ్చుకోకూడదని చెప్పనని మా ఇక్కడ విశాఖపట్నంలో రాజధాని వద్దు అని చెప్పని అంటా ఉన్నారు ప్రజలు కూడా అక్కడ.
అదే అంటే అన్న ఈరోజు అంబటి రాంబాబు గారు సవాల్ చేస్తున్నారు, ఒక్కరుగా వస్తే చితకబాతాం, ఇద్దరు కలిసి వస్తే ఇరగదీస్తాం, ముగ్గురు కలిసి వచ్చినా సరే విసిరి సముద్రంలో పాడేస్తామని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఆయనకి సినిమా డైలాగులు తప్ప ఏం రావండి. ఓపెన్గా చెప్తా ఉన్నాం కదా, వాళ్ళు డైలాగులకే కేవలం ఆ డైలాగులకే పరిమితం అవుతూ ఉంటారు. ప్రజల్లోకి ఎందుకు రారు? ప్రజల్లోకి ఎందుకు వచ్చి మాట్లాడరు? మీరు వస్తే మీకు పరదాలు ఎందుకు? మీ సీఎంకి పరదాలు ఎందుకు? మీ ఎమ్మెల్యేలన్నా సరే రోడ్డు మీదకి స్వచ్ఛందంగా వచ్చి తిరిగే స్థితి కూడా మీకు లేదు. ఎక్కడో మన తెలంగాణ వెళ్తే కూడా మీ ఎమ్మెల్యేలు ఎలా ఆపారో రోడ్ల మీద చూస్తూ ఉన్నాం. ఆంధ్రాలోనే మిమ్మల్ని ఆపుతున్నారు, ఇంకా తెలంగాణలో కూడా ఆపుతున్నారంటే ఇంక మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి మీ పార్టీ ఏ పరిస్థితిలో ఉంది, మీ నాయకులు ఏ పరిస్థితిలో ఉన్నారని చెప్తాను.
అంటే ఈరోజు చొక్కాలు మడత పెట్టాలి, కుర్చీలు మడత పెట్టి సైకిళ్ళు మడత పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి సవాల్ చేస్తున్నారు.
వాళ్ళు చొక్కాలు మడత పెడితే మా బాబు గారు చెప్పినట్టు మేము కుర్చీలు కూడా మడత పెడతాం. రేపు పొద్దున వాళ్ళు కూర్చోవాల్సింది ఆ కుర్చీల్లోనే ఓ పది మందో ఇరవై మందో, ఆ కుర్చీలు కూడా లేకుండా మేము మడత పెడతా ఉంటాం. అది
అన్న మరి ఒక యువతగా మీరు చెప్పండి, ఈరోజు సచివాలయం తాకట్టు పెట్టారని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఒక పక్క కొడాలి నాని గారు సమర్థిస్తూ ఉన్నారు, రాజ్యాంగంలో రాసుందా తాకట్టు పెట్టకూడదు అని చెప్పేసి. ఇలాంటి వ్యాఖ్యలు ఎలా అనిపిస్తున్నాయి, ఏం చెప్తారు?
ఆ సచివాలయాన్ని తాకట్టు పెట్టడం అనేది నిజంగా ఇంతవరకు యావత్ దేశం మొత్తంలో కూడా ఎక్కడా జరగల. అసలు ఏ రకంగా ఆ కొడాలి నాని గారు చూస్తే మేము తాకట్టు పెడతాం, మేము చే మేము ఇచ్చేస్తాం, మాకు డబ్బు అవసరం అంటాడు. ఎందుకు డబ్బు అవసరమే? మీరు ప్రజలకి పంచడే విషయంలో మీకు డబ్బు అవసరం అయితే మేమేం అనుకోం. మీ సొంత పనులకి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుని అదిగో ఆ ఎదురుకుండా చూడండి మీకు అక్కడ సిద్ధం, అలాంటి మీరు ఆ పోస్టర్లకి ఎంత ఖర్చు పెట్టారు? మీరు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా ప్రతి హోర్డింగ్కి మీరు అవి పెట్టారు. మీరు దానికి ఎంత ఖర్చు పెట్టారు? ఆ ఖర్చు పెట్టేదేదో మీకు ఇక్కడ ఈ డబ్బులో మీరు ఆ సచివాలయానికి ఎంతకైతే తాకట్టు పెట్టుంటారో సుమారు మీకు ఇవన్నీ అంత అయ్యి ఉంటాయి. వాటికి అద్దులు కానీ, లేదా ఆ పోస్టర్ డిజైన్లు కానీ, వాటికి వేయాల్సిన ప్రింటింగ్ కానీ ఏ రకంగా అన్న ఒకసారి నువ్వు కెమెరా అటు తిప్పన్న, అలాంటివి ఎన్ని ఎన్ని సిద్ధం సభలు ఉన్నాయి అక్కడ, ఎన్ని సిద్ధం అని చెప్పని అలాంటి పోస్టర్లు పెట్టారు. నువ్వు అదే డబ్బులు అంత నువ్వు ఖర్చు పెట్టకుండా ప్రజలకి సహాయం చేయి, నీకు వచ్చే పది సీట్లన్నా వస్తాయి.
నువ్వు అలాంటి పోస్టర్లు పెట్టుకుని నువ్వు డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటా ఉంటే ప్రజలకి రూపాయి కూడా నువ్వు ఇది చేయకుండా ఉంటే, టీచర్ పోస్టులు అన్నావు టీచర్ పోస్టులు లేవు, ఉద్యోగాలు అన్నావు ఉద్యోగాలు లేవు. ఎటు చూస్తే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా వాళ్ళు ఇప్పుడు అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి మీకు చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఏ గవర్నమెంట్ స్కూ స్కూల్స్లో కూడా బిల్స్ కూడా రావట్లేదని చెప్పని కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. ఒక నెల ఇవ్వాలి, రెండు నెలలు ఇవ్వాలి, ఆ రెండో నెలది ఫస్ట్ నెల ఇచ్చి రెండో నెల ఇవ్వకుండా అలా మీరు గ్యాంబ్లింగ్ చేస్తున్నారని చెప్పని ఎన్నో గవర్నమెంట్ స్కూల్స్లో కంప్లైంట్లు కూడా వస్తూ ఉన్నాయి. వాటికి సమాధానం లేదు. వాళ్ళు భయపడతా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఆ వంట చేసే వాళ్ళు కానీ ఎవరన్నా సరే, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నది వాళ్ళు, వాళ్ళని క్వశ్చన్ చేస్తే వాళ్ళు తిండే తిండి కూడా లేకుండా పోతుందని చెప్పని వాళ్ళు భయపడతా ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే ఈ సమాజంలో నువ్వు సిద్ధం, నేను గెలుస్తా one seventy five by one seventy five అని చెప్పనని అంత ధైర్యంగా చెప్తున్నావు అంటే ఏమనుకోవాలి ప్రజలందరూ? నువ్వు ఏ రకంగా గెలుస్తావు అని చెప్పని అనుకోవాలి. ప్రజలు ఓట్లు లేకుండా గెలుస్తావా? సమాధానం చెప్పాలి కదా దీనికి కూడా. ప్రజలు ఓట్లు లేకుండా గెలుస్తారా? ప్రజలు ఓట్లు వేస్తే గెలుస్తారా? నువ్వు ప్రజలకు మంచి చేస్తే గెలుస్తారా? ప్రజలకు చెడు చేస్తే గెలుస్తారా?
అదే అంటే ఈరోజు బీజేపీతో పొత్తుతో వాళ్ళ ద్వారా ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? రెండు వేల పద్నాలుగులో పొత్తులో ఉండి విభజన హామీలు కూడా అడగలేకపోయాడు Chandrababu నాయుడు. ఈ రోజున మరలా బీజేపీతో పొత్తు పెట్టుకుని ప్రజలను మోసం చేయడానికి వస్తున్నాడు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
అన్నా, ఇప్పుడు ఈ ఐదేళ్ళు ప్రజల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం అన్న. రేపు వచ్చే ఐదేళ్లలో Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో కొంత హండ్రెడ్ పర్సెంట్ మంచి చేస్తారని చెప్పని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. ఒకటి, ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఏమీ చేయలేదు, సున్నా. ఇంకా వచ్చే రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో అత్యధిక సీట్లు మెజారిటీతో
అంటే ఇక్కడ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టాడు Chandrababu నాయుడు అని చెప్పి కూడా చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వీళ్ళు సచివాలయాలే తాకట్టు పెట్టారన్న, ప్రత్యేక హోదా దాకా వెళ్ళారు. ఏది ఆ సచివాలయాలు తాకట్టు పెట్టడం? అది ఎంత దుర్మార్గమైన పని అది. ఇందాక చెప్పినట్టు ఈ పోస్టర్లు ఇన్ని వేసుకునే బదులు ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయి ఈ పోస్టర్లకి? యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఈ పోస్టర్లు వేశారు, ఎంత ఖర్చు అవుతాయి వీటికి? సో నువ్వు ప్రత్యేక హోదా ఎక్కడ తాకట్టు పెట్టాడు, ఏం తాకట్టు పెట్టాడు? ఇప్పుడు దురదృష్టం కొద్దీ రాలేదు. ఈసారి పొత్తు పెట్టుకున్నాం, ఖచ్చితంగా ఈసారి వస్తుందని చెప్పనని ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. మరి ఇప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇరవై మూడు మంది ఎంపీలు ఉన్నారు. వీళ్ళు చొక్కా చొక్కాలు చింపుకుని మేము ఏదో అక్కడ ఎంపీల్లో మేము పొడుస్తాము, మేము పీకుతామని చెప్పనని ఆడకెళ్ళి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవడము లేదా వీడియో కాల్స్ మాట్లాడుకోవడము చేసింది తప్ప వీళ్ళు చేసింది ఏం లేదు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రభుత్వాన్ని కానీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రత్యేక హోదా నువ్వు ఎందుకు తాలేకపోయావు? ఎన్నిసార్లు నువ్వు ఢిల్లీ వెళ్ళావు, ఎన్నిసార్లు నరేంద్ర మోడీ గారిని కలిసావు, ఎన్నిసార్లు నువ్వు తల వంచావు, ఎన్నిసార్లు కాళ్ళు పట్టుకున్నావు? వెళ్ళిన ప్రతిసారి నేను ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడటానికి వెళ్తున్నా అని చెప్పని చెప్తున్నావు కదా, ఏ రకంగా నువ్వు మాట్లాడటానికి వెళ్ళావు, ఏం మాట్లాడావు, ఇంతవరకు ఆయనతో ఏం చర్చించావు? ఏదైనా ఒక్క ప్రెస్ మీట్ అన్నా ఇచ్చిన తర్వాత చర్చించిన తర్వాత లేదు. నీ ఇరవై మూడు మంది ఎంపీలు పెట్టుకుని నువ్వు చేయలేంది ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, రేపు అధికారంలోకి వస్తాం, మేము చేసి చూపిస్తామని చెప్పని సవాల్ విసురుతా ఉన్నాం.